మిత్రులారా, మనం ఇప్పుడు వనపర్తి జిల్లా పెద్దమందడి మండలము చిన్నమందడి అనే గ్రామంలో ఉన్నాము. ఈ గ్రామంలో ఈ గ్రామానికి చెందిన ఒక రైతు ఆత్మహత్య చేసుకొని చనిపోయిన ఘటనకు సంబంధించిన వివరాలను తెలుసుకోవడానికి మనం ఈ గ్రామానికి రావడం జరిగింది. ఖాజా పాషా అనే ఒక రైతు, కౌలు రైతు, ఈయన జనవరి ఇరవై మూడున ఆత్మహత్య మధ్యాహ్నం సమయంలో ఆత్మహత్య చేసుకొని చనిపోవడం జరిగింది. ఆ వివరాలను అన్ని తెలుసుకొని ప్రభుత్వానికి ఒక సూచన లేదా కుటుంబానికి న్యాయం జరగడానికి సంబంధించిన పరిస్థితిని సమీక్షించి తెలుసుకోవడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఆ పూర్తి వివరాలను ఖాజా పాషా యొక్క భార్య ఇక్కడ ఫాతిమా గారు మన దగ్గర ఉన్నారు. ఆ వివరాలను మనకు అందిస్తారు.
నా పేరు ఫాతిమా, మా ఆయన పేరు ఖాజా పాషా. జనవరి ట్వంటీ త్రీకి ఊరేసుకొని
ఇప్పుడు మీకు సొంత పట్టా భూమి ఏం లేదా?
లేదు.
ఉంది పట్టభూమి.
ఇప్పుడు కౌలు తీసుకున్నారని అంటున్నారు,
అది మా అమ్మ మా అత్తమ్మ పేరు మీద ఉంది పట్టా భూమి.
అంటే అను
మే వీళ్ళు కొడుకులకు మంచిగా
పంచలేరు.
పంచలే.
మంచిగా లేదు. ఇంకా ఇప్పుడు వీళ్ళ కౌలాగా కౌలాగానే వాళ్ళకి ఇచ్చేయాలి ఇచ్చేయాలి.
మా అత్త వాళ్ళే పంచుకోలే. ఇంకా
ఇంకా అదే చెప్పు, కౌలు రైతు అని చెప్పాలి.
ఇప్పుడు ఎంత ఎన్ని ఎంత ఉండే అప్పు?
పది లక్షలు.
పది లక్షల అప్పు ఉందా? ఇప్పుడు ఆత్మహత్య చేసుకునేది దానికోసమేనా?
ఆయన ఒక్కడే చేసిన
దేనికోసం చేసిండు అప్పు? ఎందుకు చేసి అప్పు ఎందుకోసం చేసిండు?
బర్రెలు తెచ్చుకున్నాం.
ఏంటి బర్రెలు?
వ్యవసాయం
ఎన్ని బర్రెలు తెచ్చిండు?
తెచ్చి ఆరు
అంటే పాలు వ్యాపారం చేసుకోవడం.
పాల వ్యాపారం చేస్తాము. ఇక్కడ పొలం పని చేస్తాం.
ఎన్ని రోజులు నడిచింది మీకు ఈ వ్యాపారం?
సంవత్సరం జనవరిలో తెచ్చింది, జనవరిలో ఒకటో తారీఖు ట్వంటీ ఫోర్లో తెచ్చింది
జనవరి రెండు వేల ఇరవై నాలుగు తెచ్చిండు,
తెచ్చింది జనవరిలో సంవత్సరం నడిపించింది.
సంవత్సరం నడిపించిండు. ఏం లాభాలు రాలేదా?
కొంచెం పొలం మీద నష్టం వచ్చింది. పాలు తక్కువ.
అంటే పాలది వ్యాపారం బాగానే నడిచింది, కానీ వ్యవసాయంలో ఏం నష్టం అంటే ఏమొచ్చింది?
బాగా కొంచెం పంట అనేది మంచిగా రాక.
ఎన్ని ఎకరాలు వేసిండ్రు?
అప్పుడు నాలుగు వేసినాం, ఇప్పుడు మూడు వేసినాం.
ఏం వేసిండ్రు?
వరి.
నీళ్ళు
బోరు మా అందరి పొద్దున బోరు
మా నలుగురు కూతురు బోరు, మా కొడుకు చేస్తాడు, మా కౌలు ఇస్తాడు.
బోరు ఉంది. తీసుకున్నాం.
ఎంతమంది మీరు అన్నదమ్ములు? పాషా పాషా వాళ్ళ అన్నదమ్ములు
వాళ్ళ మేము
ముగ్గురు.
ముగ్గురు.
మా వాళ్ళు ముగ్గురు, మా మా వాళ్ళు నలుగురు.
నలుగురికి ఎంత పొలం?
ఇప్పుడు మరి మీకు గవర్నమెంట్ ప్రభుత్వం తరపు నుంచి ఇట్లా చనిపోయినాక ఏమైనా సాయం చేశారా?
ఆ రోజు చెప్పిపోయిండ్రు, వస్తా అని చెప్పిండ్రు, తర్వాత వస్తామని చెప్పిండ్రు, రాలేదు వాళ్ళు.
ఉమ్.
మేము కూడా కలవలే అన్న ఎట్లా బాధ.
మీకు పట్ట భూమి ఇప్పుడు పాషా పేరు మీద ఏమైనా ఉందా?
లేదు,
ఏం లేదు.
మా అత్తమ్మ పేరు మీదే ఉంది, చేయించుకోలేదు.
ఎవరి పేరు మీద నాలుగు ఎకరాలు మొత్తం కూడా
చేయించుకోలేదు. రెండు ఎకరాలే,
రెండే కాకుండా నలుగురు అది ఏదో ఉంది.
నలుగురు
మాకు కూడా అంత పంటలే తెలియదు.
కానీ అన్నదమ్ముల పేరు మీద భూమి ఎక్కలేదు.
పంచుకోలేరు వీళ్ళు.
ఆమె వీళ్ళ మీ అత్త పేరు మీదనే ఉంది,
వీళ్ళ మా పేరని.
ఉంది, వీళ్ళు అన్నదమ్ములు ఎక్కించుకుంటారు.
మీ పేరు మీద. మరి ఇప్పుడు ఎట్లా మీకు పిల్లలు ఎంతమంది, ఏం చదువుతున్నారు?
ఫస్ట్ పెద్దోడు థర్డ్, సెకండ్ ఫస్ట్, మూడో వాడు నర్సరీ. ఒక్కరా ప్రైవేట్ Akshara techno school Baljepalli, Akshara techno school Baljepalli.
ప్రైవేటా గవర్నమెంట్? ఎక్కడ? ఏ- ఏడ? మరి ఎట్లా కుటుంబం ఎట్లా ఇప్పుడు గడవడం?
ఇప్పుడైతే బాధలు ఉన్నాం కాబట్టి అనుకునేంత లేదు.
ఉమ్,
ఆ పొలం చేసింది, ఆ పొలంలో ఒక మనిషిని పెట్టినాం నీళ్ళు చేసుకోవడానికి
ఉమ్, ఉమ్, ఉమ్. వరి చేను
వేసినాం.
ఓన్లీ వరి ఒకటేనా? ఎక్కడ ఉంటుంది భూమి?
అక్కడ తొలిపుడు రోడ్డు దూరం ఉంది కొంచెం.
మీరు ఇంట్లోనే ఉంటారు, ఏమన్నా పనులు చేస్తారా?
ఏం చేయము, ఇంట్లోనే ఉంటుంది.
ఎంతైనా మీ ఆయన వయసు?
Forty one పది ఇక్కడ
Forty one. మామూలుగా ఏంటంటే మనం ఖాజా పాషా మీద భూమి ఉంటే ఆయనకు ఒకటి రైతు బంధు, రైతు బాండ్ ఉంటుంది తెలుసు కదా, అది ఉంటే ఐదు లక్షలు మీకు వచ్చేటి భూమి.
వస్తుంది. ఇంకా ఇట్లా సడన్గా అవుతుంది అని మనం.
అంటే భూమి ఎప్పుడే కానీ ఆ ఆ పథకం వచ్చినాక ఏం చేశారంటే మొత్తం ఎవరి భూమి వాళ్ళకి పంచించి అది చేపించారు, మంచికో చెడుకో ఉండండి. మీరు అట్లే పెట్టుకోవడం ఉండడం వలన ఇప్పుడు ఆయనకు చేపించుకోకపోవడం వలన ఐదు లక్షలు రావాల్సిన గవర్నమెంట్ భూమి లేక ఇదైంది. సేమ్ టైం ఏంటంటే కౌలు రైతులు అనేది అనాథలుగా మిగిలిపోయారు. ఇప్పుడు భూమి ఇప్పుడు వీళ్ళు కూడా రైతులే కదా. ఇప్పుడు పాషా మూడు ఎకరాలు ఐదు ఎకరాలు తీసుకొని వ్యవసాయం చేస్తూ వచ్చిండ్రు. కానీ గ- ప్రభుత్వం గవర్నమెంట్ బీఆర్ఎస్ అయినా ఏ గవర్నమెంట్ అయినా గుర్తిస్తలేదు కౌ- కౌలు రైతులు. గుర్తించకపోవడం వలన ఇట్లాంటి సంఘటన జరిగినప్పుడు ఆ కుటుంబము అన్యాయంగా బలవుతుంది. ఇప్పుడు ఆయన పైన ఆధార ఆధారపడిన కుటుంబం, పిల్లలు, భార్య, వాళ్ళ పోషణ, వాళ్ళ చదువులు, ఆరోగ్యం ఇవన్నీ ఎవరు చూడాలి అనేది పెద్ద సమస్య. ఆయన
అన్నా.
ఏమంటున్నావు?
ఆ, అతను కౌలు రైతు కిందనే చేసిండు మొత్తం.
ఉమ్,
ఉమ్, కౌలు తీసుకొని మొత్తం కౌలు రైతే.
ఉమ్, Okay okay.
Already ఇంకా ఇంతవరకు ఆల్రెడీ మళ్ళీ ఇప్పుడు ఉంది. నువ్వు ఆల్రెడీ పోయి చూస్తా అంటే చూసుకో, మూడు ఎకరాలు నాటు పెట్టిండు.
ఉమ్,
నాటు పెట్టి అంతా చేసి అంతా ఇది చేసిపోయిండు.
ఉమ్,
మాకు చెప్పలే, ఏం చేయలే.
ఉమ్,
మాకు చెప్పింటే ఏమన్నా చేసి చేస్తుంటే మీ ఆదాన్ని ఒకటి తీసేసి
ఉమ్.
చెప్పగా అకస్మాత్తు డిసిషన్ తీసుకున్నాడు.
అంటే అంతకుముందు మీకు ఏమైనా ఇట్లా ఇబ్బంది పడడము, బాధపడడము, డల్గా ఉండడం అట్లా ఏం గుర్తించలేదా?
ఈ గుర్తు నేనేమో ఇక్కడ దూరం ఉంటాను, నేను దగ్గర అయితే ఉన్నాను.
ఉమ్, అదే.
నేను నాకు ఫోన్ చేసిండే, అన్న ఇట్లా ఒక ఆరు లక్షలు కట్టాలి, ఒక తోన కట్టాలి అంటే, సరే ఉండరా కడదాం ఆగు, ఇంకొక రెండు నెలలు అయితే అన్న అడుగుదా అంటే,
ఉమ్. ఎవరితో తెచ్చుకున్నాడు అవి ఆరు లక్షలు?
ఆరు లక్షలు ఒకటి వాళ్ళ అత్తల ఇంటికి, వాళ్ళ అత్తల ఊర్లో మూడు లక్షలు, ఇంకోటి వాళ్ళ అత్తల ఇంకో సడ్డ కూడా ఉన్నాడు
ఉమ్.
ఆడ ఒక మూడు లక్షలు, మళ్ళీ ఊర్లో ఒక రెండు మూడు ఉన్నాయి, మొత్తం పది పదిహేను లక్షలు ఉన్నాయి.
ఎట్లా వడ్డీ ఎట్లా?
వడ్డీ ఆ, మా మరదలు చెప్తా చూడు, ఆ వడ్డీ వాళ్ళే తెచ్చుకున్నారు వాళ్ళిద్దరు, మాకు ఏం చెప్పలే వాళ్ళు.
ఉహు.
ఉం?
Okay okay.
ఇప్పుడు వాళ్ళు కూడా ఇచ్చిన వాళ్ళు వాళ్ళు మొన్న ఫోన్ చేసిండ్రు.
ఉమ్, ఉమ్,
చేస్తే ఇట్లా మేము బండ్లు కొట్టుకపోతాం అది అంటే,
ఉమ్,
సరేమ్మా టైం కొద్దిగా టైం అంటే మా మరదలకు పెట్టించారంట. నేను మాట్లాడిన,
ఉమ్,
మీరు టార్చర్ చేసినందుకే మా తమ్ముడు చనిపోయిండు, నేను మీ మీద కేసు వేస్తా, మీరేమనుకుంటున్నారు, ఇస్తాము ఇయ్యమంటలేము, ఇస్తాము మీ పైసలు మీకు ఇస్తాము, కొద్దిగా టైం పడుతుంది అని చెప్పిన.
ఉమ్, ఉమ్, ఉమ్,
వెళ్తూ ఆల్రెడీ రికార్డింగ్ కూడా ఉంది చూడ, రికార్డింగ్ చేసి పెట్టింది.
ఉమ్,
ఉమ్, నేను అదే చెప్పిన, అట్ట ఇస్తాము ఇస్తాము, నువ్వు ఎట్లా కొట్టుకుపోతావు నేను కూడా చూస్తాలే అని చెప్పిన. ఆమె కొద్దిగా గట్టిగా మాట్లాడిందంట, ఏం తెలియకుంటే వాళ్ళతోన నేను మాట్లాడినా.
ఉమ్, ఉమ్,
నేను మాట్లాడితే కొద్దిగా సరేనా ఏమన్నా చేయాలంటే, ఏమన్నా చేయి, నువ్వు ఎట్లా కొట్టుకుపోతావు, ఏ రకంగా మాట్లాడినావు, చనిపోయి కూడా నెల రోజులు కూడా కాలే, నెల పదిహేను రోజులు కాలే,
ఉమ్.
ఉమ్, నువ్వు ఎట్లా కొట్టుకుపోతావు నేను చూస్తాలే అని చెప్పిన.
ఎన్ని రోజులు, ఎన్ని సంవత్సరాలు అయింది అంత అప్పు తెచ్చుకొని?
సంవత్సరం
సంవత్సరం. ఉమ్. వడ్డీ కడుతున్నారా?
అది
ఎన్ని రోజులు వడ్డీ కడుతూ?
సంవత్సరం
సంవత్సరం వడ్డీ కట్టాలా? అంటే సంవత్సరానికి ఒకసారి ఇస్తామని మాట్లాడుతున్నారు.
మాట్లాడుతుంది.
ఉమ్.
అదే మనమేమంటున్నామంటే మరి కౌలు కౌలు రైతులు కూడా రైతులే కదా, మరి వీళ్ళని పట్టించుకోవాలి కదా.
ఇప్పుడు ఉమ్, చెప్పన్నా.
పట్టించుకోవాలంటే మీరు కూడా ప్రభుత్వాన్ని, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలను కూడా అడగాలి కదా.
ఉమ్, ఉమ్, ఉమ్.
అడగకుండా మీరు మీ ఇంట్లో కాము ఉంటే ఎవరు అడిగితేనే న్యాయం చేయదు కదా ఈ ప్రభుత్వాలు.
అవును.
మరి మీరు అడగకపోతే ఏం చేస్తారు? ఏం చేయరు కదా.
ఆ, తీసుకో అన్న, కొద్దిగా చూడన్న, పిల్లలు ముగ్గురు పిల్లలు ఉన్నారు, చిన్న పిల్లలు ఉన్నారు.
ఉమ్,
వాళ్ళ ముగ్గురు ఫీజులు కట్టాలి, ఆయనను పోషించాలి, ఏం చేయాలి ఇదంతా మాకు ఒక్క మాట చెప్పాలి వాళ్ళిద్దరు చెప్పింటేనే ఏమన్నా చేస్తుంటే.
ఉమ్. అదే వీళ్ళనేమో ఇబ్బంది పడుతున్నారు వివరాలు చెప్పడానికి కోసం, ఏమైనా ఇబ్బంది అవుతుంది.
ఆ, లేదు లేదు లేదు. అప్పులయ్యే చనిపోయింది చూడన్న, చూడు అప్పులయ్యే చనిపోయిండు.
ఉమ్,
ఎవరు చెప్పుకోలేకపోయిండు.
ఉమ్,
వాళ్ళు టార్చర్ చేసినట్టుంది, అప్పులు ఇచ్చిన వాళ్ళు ఫోన్ చేసినట్టుంది,
ఉమ్,
ఫోన్ చేసినట్టుంది. ఇంకా వాళ్ళ టార్చర్ వల్లనే
ఉమ్.
ఇదయ్యిండు.
పాల పరిశ్రమ నడుస్తుందా ఇప్పుడు మీరు చనిపోయినా కూడా?
ఇంకా బంద్ చేసినాం. ఇంకా బాగా కాసేటోళ్ళు ఎవరు లేరని వాళ్ళ మామకే కొట్టించినాం. వాళ్ళ మామనే కాచుకుంటున్నాడు.
ఆ,
ఉమ్.
ఓకే.
ఉమ్. మంచి పొజిషన్లో వచ్చే ముందరే ఇట్లా చేసిండు. మాకైతే ఎక్కడ అర్థమైతలేదు ఎందుకు చేసిండు ఏంది ఏమి మాకేం తెలియక
ఉమ్, ఉమ్.
అట్లా.
ఇక్కడ ఇక్కడనే ఊరేసుకున్నాడా? ఇక్కడ చేను దగ్గర?
చేనులోనే చేను కాడనే వేసుకున్నాడు. ఇంకా బలరాన్ని వేసుకుపోయాడు, బలరాన్ని కట్టేసిండు కట్టేసిండు.
మీకు ఎప్పుడు తెలిసింది ఇది? మీరు ఎంబడే తెలిసిందా ఎవరన్నా?
అక్కడ వచ్చి
పిల్లలు ఉన్నారు అన్న, పిల్లలు చిన్న పిల్లలు ఉన్నారు. వాళ్ళకి వాళ్ళ నాయన చనిపోయినా కూడా లేదు వాళ్ళకి.
ఉమ్, ఆ చిన్నగా ఉన్నారు కదా అంతా.
ఉమ్.
అయ్యో మేము ఇంత దూరం వచ్చి మా మేము కాదు, ఇప్పుడు మా మా నెంబర్ మీతో ఉంటాయి.
ఏ గడిలో పడ్డా మళ్ళా అంగడికి పోతాం కదా, మాకు వికారం చేసింది కదా అనిపిస్తుంది.
మేము కూడా మీ నెంబర్ వీళ్ళ పేర్లు వీళ్ళ పేర్లు పెట్టాం మేము.
ఇవి కూడా ఒక్కటి కాదు కదా, ఈడ యాభై ఆడ యాభై.
ఒక మాట ఏమంటామంటే, మనిషి చనిపోయిన అప్పు రోజులు మాత్రము ఎప్పుడు ఇస్తారని బెదిరి బెదిరిస్తున్నారు అనమాట. అంటే అది మీకే భయం, వాళ్ళు కొంచెం ఆగుతారు. మేము అది కూడా అనలేము అనుకో, వాళ్ళకు ఇంగిత వచ్చి ఇప్పుడు అంటున్నాడు పెద్దగా జనరల్గా అట్లా అంటాం
అంటే ఊళ్ళో ఎవరు అడుగుతలేరు. ఈ
ఊరు
ఈ ఊరోళ్ళు కూడా ఏమైనా ఉంటే మేము ఉన్నారంటే అడుగుతాం కదమ్మా. డబ్బులు కట్టక తప్పదు కదా. ఈ ఈ పైసలు మేమేమనుకున్నా గవర్నమెంట్ అంటే వాళ్ళ పేర్లు చెప్పాము, ఈయనకి తప్పు ఉంది, పిల్లలు ఉన్నారు, మళ్ళీ ఎవరు చూడాలి? ఇప్పుడు గవర్నమెంటే కదా మనం చూసేది. గవర్నమెంట్ మనం ఓట్లు వేస్తున్నామా? ఓట్లు ఎందుకు కొరకు వేస్తున్నాం? మనం ఎన్ని అప్పులు చేస్తాం తెలుసా? ఒక మంచిది
కాదు. మీరు ఇవన్నీ ఇవన్నీ ఎప్పుడు చేసింటారు ఈ అప్పులన్నీ మొత్తం?
ఇప్పుడు ఇంకా పండుగ ఎట్లా
ఒకటే నెలనా, ఆరు నెలలు?
లేదు ఇక.
నాటేసినప్పుడు ఇన్ని తీసుకున్నారు, చేనులు కట్టినప్పుడు ఇన్ని పిండికి ఇంత ఇట్లా తెచ్చిండ్రు.
అట్లా
మరి ఇట్లా అప్పులు చేసుకుంటూ పోతే మీకు డౌట్ రాలే, ఏంది ఇంత అప్పులు అవుతున్నాయి?
వాడు ఎప్పుడన్నా బోర్లు పడితే తగ్గుతుంది. డ్రైవర్ చేసేసి బయట కట్టింది మంచిగా చేస్తున్నాడు.
కడతాడు మళ్ళా మంచిగా.
అంతకుముందు వ్యవసాయం లేదు.
లేదు, డ్యూటీ చేస్తే ఒకటే సంవత్సరం
లేదు,
ఏం డ్యూటీ?
డ్రైవర్ లైన్ లైన్ బంద్ చేస్తారు.
లారీ డ్రైవర్.
ఎక్కడి నుంచి ఎక్కడ?
అక్కడనే హైదరాబాద్ కరీంనగర్
ఏం నడుపుతుండే బండి?
లారీ
ఉరికే బండి.
ఉమ్, అనుభవం లేదు, వ్యవసాయం చేసిన అనుభవం ఏం లేనట్టు.
అది ఇలా నాయన వచ్చి చూసిపోతుండే అట్లా. కానీ ఇప్పుడు చేసినాడు కాదు మా మరిది.
చేసినాడు
ఇప్పుడు కొత్తగా చేసిండు అనమాట.
ఉమ్.
అది సంవత్సరమే
ఇప్పుడు బోర్ల పడ్డాయి.
బోర్ల పడ్డాడు. ఆయనకు తెలియదు ఇంకా వ్యవసాయం.
రెండు మూడు ఏళ్ళు కాదు, ఒకటే సంవత్సరం ఒకటే పంట. ఈ పంట రాగానే ఇంటికి
అదే జనవరి నుంచి జనవరికి ఒకటే సంవత్సరం.
ఆ పంట
ఒకటే పంట చేసింది. ఈ పంట వస్తే రెండు అవుతాయి కదా, నాలుగు నెలల పంట.
ఆ,
కానీ ముఖాన పంట
కానీ అప్పులు అంతకుముందు అప్పులు ఉన్నాయి కానీ
ఉమ్,
కొంటుండే.
చేర్పినాడు అంటే చేర్పిండు మంచిగా చేసుకోకుండా.
ఉమ్. ఎవరు చెప్పలేరా మీకు ఇట్లా అప్పులు చేస్తున్నారు ఏంది, ఆయనకు అనుభవం లేకుండా? ఆ, ఇవన్నీ
అప్పులు చేసే అనుభవం ఉంది కానీ చేసే అనుభవం అనేది ఆయనకు
ఆ, పనిలో కూడా అనుభవం ఉండాలి కదా వ్యవసాయం అంటే.
వీళ్ళ నాయన వచ్చి ఫోటో వేసిండు కొంచెం కొంచెం. వీళ్ళ నాయన
ఏమో ఇంకా రాను రాను నేను
ఇప్పుడు పది లక్షలు అప్పు చేసినప్పుడు రెండు లక్షలన్నా మనం ఒక సంవత్సరం తిరిగేలోపు కట్టి ఉంటే ధైర్యం వస్తుంది.
ఇంకా పంట వస్తుంది కదా అన్న, అట్లా అట్లా దీనికి ముందు తెలియదు కదా.
సంవత్సరమే అయింది కదా. అది కాక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు కాలేదు.
ఇప్పుడు వేరే ఏమన్నా అప్పులు కట్టిండ్రా ఇవి కాకుండా?
కట్టినాం.
పాత అప్పులు ఏమన్నా?
అంతకుముందు కొంచెం చేసినాం.
ఆ, ఆ, ఆ.
అయినా బాగానే కడుతుంది.
మరి నీవు ఎందుకు అప్పులు చేసినావు గ్రూప్లో?
ఈయననే పంటలు తీసుకురా అంటే తీసుకొచ్చింది.
ఎంత తీసుకున్నావు దానికి?
యాభై
ఇంకా అవి కట్టలేదు మహిళా సంఘంలో
ఇప్పుడు ఇంకా పంట
అంటే. ఉమ్.
ఎండిపోతే ఈయన మూమెంట్లు అయితే వస్తాయి కానీ ఈయన మూమెంట్లు వస్తాయి.
మరి కట్టినవి కట్టినవి అంటే పోలే. మరి మిగతా
కఠిన ఈయన మూమెంట్లు అమ్మండి ఇప్పుడు అమ్మొద్దు.
అమ్మ అదే అప్పు అప్పు డబ్బులు కడతామంటేనే ఆ డబ్బులు ఉండలేదు.
వడ్డీ పెరిగిపోతుంది కాబట్టి వాళ్ళు
కడతారా కట్టరా?
అది పొరపాటు చేశారు. భూమి ఎవరి పేరు మీద వాళ్ళు ఉంటే పంచకపోయినా ఊరికే మంచికింత భూమి రిజిస్టర్.
కానీ మా పెద్దమ్మ వాళ్ళు ఉంటారు. వాళ్ళు కళ్ళకు చూస్తారు. ఈడ ఇట్లా ఉంది ఆలోచిస్తాను.
అది కూడా దిగాలి బాగా. అది యువ రైతు అన్నట్టు, యువ రైతు అన్నట్టు, యువ నాయకుడు.
సపరేట్ ఉంది కదా మంచిగా. ఈడ ఉంది పట్టణ. అన్నే
చచ్చిపోయింది మా రెండు నెలలు అయితే.
నాలుగు దినాల కిందనే
ఇవన్నీ ఇవన్నీ ఏం ఫోటోలు అమ్మా?
పిల్లగాని పాఠశాల సార్.
పిల్లలు ఎట్లా తీసినారు?
ముగ్గురు ఉండే మూడు ఆలోచన.
మీ దాంట్లో కూడా చేస్తారా కొంచెం?
పిల్లలకు ఎంటికలు తీస్తే అక్కడ
తండ్రి ఒక తండ్రి లేడా?
అన్ని చనిపోయింది.
తండ్రి లేడు. మా మామ ఎప్పుడో చచ్చిపోయిండు.
పక్షవాతం
ఈ చిన్నోడు
ఫర్హాన్ ఫర్హాన్ అంటే పెద్దోడా?
నడిపోడు.
ఇప్పుడు తీసుకో బాబు.
ఈ ఫోటో తీసుకున్నాను.
పెద్దోని నడుపుని.
ఫోటో వీడియో.
మొత్తం పిల్ల పిల్లలందరూ పిల్లలు మీరు దిగిన ఫోటో.
మిత్రులారా, ఈరోజు వనపర్తి జిల్లా పెద్దమందడి మండలం చిన్నమందడి గ్రామంలో మహమ్మద్ ఖాజాపాషా గత జనవరి ఇరవై మూడు తారీఖు నాడు ఆత్మహత్య చేసుకొని చనిపోవడం జరిగింది. అంటే ఆయన ఒక కౌలు రైతు, పాడి పరిశ్రమ ప్లస్ వ్యవసాయం రెండు చేసుకుంటూ జీవిస్తున్నాడు. ఆయనకు భార్య, ముగ్గురు పిల్లలు. పెద్ద బాబు థర్డ్ క్లాస్ చదువుతుండు, రెండో బాబు ఫస్ట్ క్లాస్ చదువుతుండు, చిన్న బాబు నర్సరీ. భార్య కూడా టెన్త్ వరకు చదివింది, పెద్ద ఎడ్యుకేషన్ ఏం లేదు, ఆమె గృహిణి. అయితే ఆయన వ్యవసాయం చేసుకుంటూ కుటుంబాన్ని పోషిస్తామని అప్పులు చేసిండు. వ్యవసాయం సరిగా పంట అందక నష్టపోయి ఆ అప్పులు ఎట్లా తీర్చాలనే బాధతోని సుమారుగా ఒక పది లక్షలు అప్పు చేసిండు. అప్పు ఎలా తీర్చాలో పంట రాకపోయని భయాందోళనకు గురై చనిపోవడం జరిగింది. కానీ ఆ కుటుంబాన్ని ఇంతవరకు ఏ ప్రభుత్వం కానీ ఏ అధికారులు కానీ ఎవరు సందర్శించలేదు. ఆ కుటుంబానికి న్యాయం జరగలేదు. ఇప్పుడు ఖాజాపాషా భార్య ఫాతిమా చిన్న వయసు, ఆమె పిల్లలను పెట్టుకొని ఎక్కడ బయటికి పనికి పోలేని స్థితిలో ఉంది. మరి ఆమె జీవనోపాధి ఎట్లా, పిల్లల చదువు ఎట్లా, అధికారులు పట్టించుకోకపోతే? పొలం ఉన్న రైతులకు రైతు బంధు బీమా ఉంది, మరి కౌలు రైతులను ఎందుకు ఆదుకోవడం లేదు? ఆయన వ్యవసాయమేగా చేసింది, ఆయన పేర పొలం లేకపోతే వ్యవసాయం చేయకూడదా? వ్యవసాయం చేసినాగా దేశానికి అన్నదాత ఎన్నముక్క అనేది. అందుకని చెప్పి ఆయన వ్యవసాయం చేస్తుండ్రు. ఆయన పేరు మీద ఏ కనీసం ఒక కుంట పొలం కూడా లేదు. అట్లాంటి వాళ్ళను ఇప్పుడు పొలం ఉన్న వాళ్ళకు రైతు బీమా, రైతు బంధు పడుతుంది. మరి పొలం లేని వాళ్ళ పరిస్థితి ఏంటి మన తెలంగాణలో? మరి ఆ చిన్న వయసులో ఉంది ఆమె, ఆమె ఎట్లా పోషిస్తుంది? అందుకు ప్రభుత్వం ఇకనైనా స్పందించి ఆమె ఆమె కుటుంబానికి జరిగిన నష్టాన్ని గ్రహించి ఆమెకు ఒక మూడు ఎకరాల వ్యవసాయ పొలము, ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు, ఆమె పిల్లలకు మంచి గవర్నమెంట్ హాస్టల్లో ఎడ్యుకేషన్ ఇప్పించాలని కుల అసమానతల నిర్మూలన పోరాట సమితి తరఫున రాష్ట్ర నాయకులు ఎర్ర మోహనకృష్ణను డిమాండ్ చేస్తున్నాను.
ఈరోజు వనపర్తి జిల్లా పెదమందడి మండలం చిన్నమందడి గ్రామానికి చెందినటువంటి ఒక పేద ముస్లిం రైతు జనవరి ఇరవై మూడో తారీఖు నాడు
అప్పులు అప్పుల బాధ భరించలేక తనను మూడు ఎకరాల పొలం కౌలుకేసుకొని అందులో గిట్టుబాటు ధర లేక అప్పుల బాధ ఎక్కువయ్యి ఈ రైతు ఉరి పోసుకొని చనిపోవడం జరిగింది. ఆయన ఇప్పటి వరకు పెద్దమందడి అధికారులు ఎంఆర్ఓ కానీ ఇక్కడ నోటి ఎమ్మెల్యే మేఘారెడ్డి కూడా ఇక్కడికి సంబంధించిన ఈ మండలానికి సంబంధించిన వ్యక్తే. ఆయన ఈ కుటుంబాన్ని ఇప్పటి వరకు వాళ్ళకి ఎలాంటి న్యాయం చేయలేదు. కాబట్టి మేము కుల అసమానతల నిర్మూలన పోరాట సమితి నుండి ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఈ పేద రైతు అదే ముస్లిం రైతులు కాబట్టి వాళ్ళను కూడా ఆదుకోవాలని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. నిజ నిర్ధారణ కమిటీకి హైదరాబాద్ నుంచి కుల అసమానతల నిర్మూలన పోరాట సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎర్ర మోహనకృష్ణ, రంగారెడ్డి జిల్లా కన్వీనరు, అలాగే రాజు కుల అసమానతల నిర్మూలన పోరాట సమితి వనపర్తి జిల్లా కన్వీనర్ నేను ఈ గోవింద్ గారిని ఇక్కడికి వచ్చి వాళ్ళను వాళ్ళ విషయాలు తెలుసుకొని వాళ్ళకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ.
వడ్డీలు కట్టమని ఒకవైపు, అప్పు కట్టమని వడ్డీ ఇచ్చిన అప్పులు ఇచ్చిన వారు ఒకవైపు, తర్వాత పంటలు గిట్టుబాటు లేక ఆదాయం లేక అట్లనే ఒక సంవత్సరం కాలంగా పాడి పరిశ్రమను అంటే బర్రెలను ఒక ఆరేడు బర్రెలను తెచ్చుకొని పాలను ఉత్పత్తి చేసి అమ్ముకొని వ్యాపారంగా మలుచుకోవాలని చేసిన ప్రయత్నాలన్నీ కూడా అంటే సక్సెస్ఫుల్ కాకపోవడం వలన ఎక్కువ అప్పులు చేయడము, అప్పులను కట్టాల్సిన స్థితిలో ఒత్తిడి మేరకు ఆయన ఆత్మహత్య చేసుకొని చనిపోవడం జరిగింది. అయితే ఈ రైతుకు ఎక్కడ భూమి అంటే పట్టా భూమి లేకపోవడము, ఉన్న భూమి అంతా కూడా వ్యవసాయానికి సంబంధించి కౌలు తీసుకొని ఆ వ్యవసాయం చేయడం ద్వారా ఆయనకు ఎట్లాంటి చట్ట ప్రకారం కానీ ప్రభుత్వ ప్రకారం కానీ ఆయనకు ప్రభుత్వం సహాయం చేయలేకపోవడం లేని స్థితిని మనం గుర్తిస్తున్నాం. అంటే కౌలు రైతు కావడం చేత ఇక్కడ ఆయన కుటుంబం అన్యాయం, ఈయన రైతే కానీ కౌలు రైతు అంటే సొంతంగా భూమి లేకపోవడం వలన కౌలుకు తీసుకొని వ్యవసాయం చేసి అందులో వచ్చిన నష్టాలను భరించలేక ఆత్మహత్య చేసుకొని చనిపోవడం జరిగింది. ఈ కౌలు రైతులను కూడా ప్రభుత్వం రైతులుగా గుర్తించాలని గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో నుంచి కూడా అందరం మాట్లాడుతున్న విషయం తెలిసిందే. అయితే ఈ కౌలు రైతులకు ఏంటి అంటే ఎక్కడ వీళ్ళు గుర్తింపుగా గుర్తింపు లేదు వీళ్ళకు. ఇప్పుడు మనము ఉదాహరణకు రైతు బీమాని తీసుకుంటే ఒక రైతుకి ఒక ఎకర భూమి ఉన్నా పది గుంటల భూమి ఉన్నా ఆయన చనిపోతే ఏ కారణం చేత రైతు చనిపోయినా కూడా ఆ రైతు బీమా కింద ఐదు లక్షల నష్టపరిహారం ఆ కుటుంబాలకు అందుతున్నాయి. కానీ ఇక్కడ కౌలు రైతులను మాత్రం రైతులుగా గుర్తించకపోవడం వల్లనే వీళ్ళకు తీవ్ర నష్టం జరుగుతుంది.
కనుక ఇక్కడున్న తక్షణంగా ఉన్నత అధికారులు అందరూ స్పందించాలి. ఎందుకంటే బీఆర్ఎస్ హయాంలో గత బీఆర్ఎస్ పదేళ్ల పరిపాలనలో దాదాపు ఐదు వేల మంది రైతులు ఆత్మహత్య చేసుకొని చనిపోయారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినాక కూడా సుమారు నాలుగు వందల ఇరవై ముప్పై ఆత్మహత్యలు జరిగినట్టు రికార్డులు చెప్తుంది. కనుక వీళ్ళందరికీ న్యాయం చేయాలి, తక్షణంగా ఫాతిమా కుటుంబానికి న్యాయం చేయాలి. మోహనకృష్ణ చెప్పినట్టు వాళ్ళ పిల్లలు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళకు ప్రభుత్వాన్ని సాయం చేసి వాళ్ళకు చదువుకోవడానికి సంబంధించి కానీ అప్పులు అన్నీ కూడా తీర్చేటట్టుగా ఉపాధి చూపించాలని చెప్పి మేము కోరుతున్నాం.